అన్న, నీ పేరేందే?
స్వామి.
ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి ఉంటున్నారు?
అమ్మా, మేము పుట్టి పెరిగింది ఇక్కడనే, పుట్టి పెరిగింది ఇక్కడనే మేడం, పుట్టి పెరిగింది ఇక్కడనే మేము.
ఉమ్, ఉమ్. సో మరి ఏంది ఇప్పుడు కవితక్క ఇది ఆ, మాధవరం కృష్ణారావు అందరికి కబ్జా పెట్టించి గుడిసెలేపించి ల్యాండ్ పైన కన్నేసిండ్రు అని చెప్పి కవితక్క అంటుంది. ఈ ఆరోపణలు ఎంతవరకు నిజం?
ఎవరు కవితకు అంటుందా ల్యాండ్ పైన
ఆ, ఉమ్, కబ్జా చేసుకొని ఉన్నారు వీళ్ళు అనేది.
కబ్జా చేసుకుని అన్నారు కానీ అది అబద్ధము, అది కాదు.
ఉమ్, ఉమ్,
సో అంటే ఇప్పుడు కృష్ణారావు అన్న ఏమంటున్నాడు అంటే, ఇప్పుడు మీ పేద ప్రజలకు అందరికీ కలిసి అందరు ఉండాలి అని కృష్ణారావు అన్న అంటున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
కవితగా చెప్పే మాటలు అది వాస్తవం కాదు.
ఉమ్,
నేను పుట్టి పెరిగింది ఇక్కడనే. నాకు నాకు ఇప్పుడు వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్, ముప్పై సంవత్సరాలు నాకు.
ఉమ్, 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 ఉమ్,
పుట్టి పెరిగింది ఈడనే ఇక్కడే.
ఉమ్, ఉమ్,
సో ఇగో నా గుడిసె కాదు ఒకటి, ఇంకా నాకు ల్యాండ్ వేయలే, ఇంకా అక్కడ నుంచి ఇచ్చుకుంటూ వచ్చారు.
ఉమ్, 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 ఉమ్,
అయితే కాబట్టి ఆయన కృష్ణరావు అన్న గురించి అబద్ధం చెప్పడం చాలా తప్పు.
ఉమ్,
ఎందుకంటే కృష్ణరావు అన్న ఉన్నంత వరకు ఇంతవరకు వచ్చింది మాదికి.
ఉమ్,
ఇంకొకటి డ్రైనేజ్ కూడా కృష్ణరావు అన్న.
ఉమ్, ఉమ్,
కాబట్టి అక్క మేడం, ఇగో ఈ కృష్ణరావు అన్న విషయంలోనే ఇవి జరుగుతున్నాయి.
ఉమ్.
ఈ కవిత అక్క చెప్పింది అది చెప్పింది అని ఏం చేయొద్దు. కృష్ణరావు అన్న మా ఓన్.
డన్. సో ఇప్పుడు ఇంత రభస జరుగుతున్న ఈ సందర్భంలో తీరా కొడితే ఇక్కడ ఎన్ని ఉంటాయి అంటే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఇల్లు వరకు ఉంటాయి. ఏ ఒక్కటి కూడా కనీసం ఒక యాభై గజాల ఇల్లు కూడా ఉండదు. ఇరవై ముప్పై నలభై గజాల్లో మాత్రమే ఉండే పరిస్థితి. సో దీనిపైన కూడా ఇంత పొలిటికల్ రభస జరగడం అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరికైనా ఆశ్చర్యం ఉండే పరిస్థితులు కనిపిస్తుంది. అన్న, నీ పేరేంది?
శివ.
సో ఏంది ఇక్కడ ఏంది పరిస్థితి ఏంది?
ఏమో పరిస్థితులు, పని చేస్తుర్రు ఆపమంటారు, చేస్తుర్రు ఆపమంటారు.
ఉమ్,
మరి ఇంక తెలుస్తలేదు ఏంది ఏం జరుగుతుందో పైన.
ఉమ్,
అక్కడ అమ్ముకున్నారు, ల్యాండ్ అమ్ముకున్నారు అంటారు. అసలు అది ల్యాండ్ ఎవరు అమ్ముకున్నారో తెలియదు, ఏందో తెలియదు అసలు.
ఉమ్.
ఉమ్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు ఇక్కడ?
ఇక్కడ ఉండబట్టి అరవై స- అరవై సంవత్సరాలు అవుతుంది.
ఉమ్. సో మీరేమో అరవై సంవత్సరాలు అంటున్నారు. ఇక్కడనేమో ల్యాండ్ మాధవరం కృష్ణారావు వాళ్ళ కొడుకు ఇద్దరు కలిసి కబ్జా పెట్టిర్రు అని ఎమ్మెల్సీగా ఉండే కవిత ఆ, ఆరోపణ.
అవు కేసీఆర్ బిడ్డ అంటుంది.
ఆ.
మనకు తెలియదు కదా అక్క, ఇంకా పైన అది ఏమేం జరుగుతుందో.
ఉమ్.
మనం కూలి పనులు చేసి పోయి వచ్చేటోళ్ళం.
ఉమ్.
అది ఏం జరుగుతుందో ఏం చేస్తారో కూడా మనకు తెలియదు.
ఉమ్. సో మాధవరమే కబ్జా పెట్టిండ్రు అని అంటున్నారు. మాధవరం కృష్ణారావు పైన ఆరోపణలు ఏమంటున్నారు?
ఇంకా మనకంత తెలియదు అది. ఇంకా ఇక్కడ ఉన్న లీడర్లకు తెలుస్తుంది అది.
ఉమ్. ఉమ్.
ఉమ్.
ఇక్కడ ఉన్న జాగ కూడా అసలు ఇక్కడ ఉండే జనాలది ఎవరిది కాదని ఆమె అంటుంది. మరి ఏంటి?
ల్యాండ్ అయితే గవర్నమెంట్ది కదా, నేను చిన్నప్పటి నుంచి అయితే ల్యాండ్ ఎవరిదంటే గవర్నమెంట్ది, సెంట్రల్ గ సెంట్రల్ గవర్నమెంట్ది, సెంట్రల్ గవర్నమెంట్ది అని చెప్పి నేను విన్నా చిన్నప్పటి నుంచి.
ఉమ్.
ఇప్పుడు ల్యాండ్ మాది కూడా కాదులే, గవర్నమెంట్దే. కాకపోతే మాకు ఇక్కడ స్టేట్లో మన మన గవర్నమెంట్ లేదు, స్టేట్లో మన గవర్నమెంట్ ఉండి సెంట్రల్లో మనది ఉన్నప్పుడు మీకు ఓకే అయితే అన్నమాట నేను విన్నా. అక్కడ సెంట్రల్లో వేరేది వస్తుంది, స్టేట్లో వేరేది వస్తుంది, ఇక్కడ వేరేది వస్తుంది, దీనివల్లనే మీ ఏరియా ఆగిపోతుంది అని అనే అనే పుకార్లు అవి కొన్ని విన్నా. ఎవరు గెలిచినా మాత్రము ఎవరైతే న్యాయం అయితే కరెక్ట్గా చేయట్లేదు, నిజాయితీ చెప్పాలంటే.
చేస్తలేరు. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఈడ? ఎంతమంది ఉంటారు?
ఇక్కడ ఒక సిక్స్టీన్ ట్వంటీ ఉన్నాయి.
నీ పేరే నీ పేరేందా? సో ఇంకొంతమందితో ఒకసారి మనం మాట్లాడదాం, బస్సు లోపలికి వెళ్ళే ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుకంటే నేను ఇందాక చెప్పినా కదా, ఇక్కడ ఉండేవన్నీ కూడా ఇగో ఇక్కడ వర్క్ ఏదైతే స్టార్ట్ అయింది కదా, డ్రైనేజ్ వర్క్స్ అనేది స్టార్ట్ అయింది. కానీ స్టార్ట్ అయిన ఒక పదిహేను రోజులకే కవితక్క ప్రెస్ మీట్ పెట్టడం, ఆ తర్వాత ఆరోపణలు, విజిలెన్స్ కమిటీ ఆదేశాలు, ఇవన్నిటితోటి ఇక్కడ జరుగుతున్న వర్క్ కూడా పులి స్టాప్ పడే పరిస్థితి. సో ఒక్కసారి పని ఆగిపోతే మళ్ళీ ఎప్పుడు పని స్టార్ట్ అవుతుందో కూడా ఎవరికి తెలియని సిచ్యువేషన్. ఒక్కసారి మీరు విజువల్స్లో చూస్తే కూడా ఎక్కడ కూడా ఇక్కడ స్లాబ్ లేసిన ఇల్లులో ఒక వంద నూట యాభై గజాల ఇల్లులో ఎక్కడ కనిపించాయి. ఒక సామాన్యంగా ఆ పూట కాపూట కూలీ చేసుకుని ఉండే వాళ్ళకి సంబంధించిన చిన్న చిన్న గుడిసెలో, రేకుల షెడ్లో ఇవి మాత్రం కనిపిస్తాయి. ఆ కనిపించేవి కూడా ఏదైతే ఆరోపణలు వినిపిస్తున్నాయో చాలా పెద్దగా వీళ్ళు ఇక్కడ నుంచి కబ్జా చేసిరని అవి అవన్నీ కూడా అవాస్తవం అని చూపించడానికి నేను ఇవాళ మీకు ఈ బస్తీకి వచ్చిన. చూసారు కదా, ఏవైనా కానీ ఒక ఇరవై గజాలు ముప్పై గజాల్లో మాత్రమే ఇక్కడ వీళ్ళు నివసిస్తున్నారు. సో ఇవాళ నిన్న కాదు, కొంతమంది యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల నుంచి కూడా ఉంటున్న వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు ఈ ఆరోపణలతోటి వాళ్ళకు కూడా ఒక టెన్షన్ స్టార్ట్ అయింది, పరిస్థితి ఏముంటది అనేది. సో ఇంకొంతమంది ఇక్కడ ఉండే బస్తీ వాళ్ళతో కూడా మనం మాట్లాడదాం.
రెండు తరాలు అయిపోయింది, రెండు సంవత్సరాలు రెండు తరాలు అయిపోయింది ఇక్కడ ఉండబట్టి, ఈ ఐదు పేర్ల పనిచేయబట్టి అప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చి ఏం కట్టుకుంటలేము. ఆధార్ కార్డు ప్రూఫ్ అన్నీ ఉన్నాయి, అవి చూసుకొని అన్నీ ఉన్నాయి. దాన్ని రెండున్నరలోకు ఒక్కొక్కటి ఇది చేసుకొని ఇది చేసుకున్నాం, అడ్జస్ట్ చేసుకొని కట్టుకుంటున్నాం రేకులు ఇండ్లు. అవి కొన్ని ఉన్నోళ్ళు స్లాబ్ వేసుకున్నారు అంతే, అంతే తప్ప ఏం లేదు. ఇవాళ నిన్న వచ్చింది ఏం లేదు. రెండు వందల సంవత్సరాల నుంచి ఉన్నారు ఈడ ఇంట్లో ఉండి అండా పని చేసుకున్నారు ఐదు పేర్ల. నిన్న మొన్న వచ్చిన వాళ్ళకి ఎవరికి లేదు, అన్ని ప్రూఫ్స్ కావాలంటే ఉన్నాయి ఈడ. ఓటర్ ఐడి ఎన్ని ఉంది అన్నీ తీసుకుని చూసుకుంటున్నాం ఈడ. ఒక్కొక్కరిది కాదు, అందరు చెక్ చేసుకోవాలి కావాలంటే వచ్చి అందరు.
ఒక సామాన్యంగా ఆ రోజు కాపూట కూలీ చేసుకుని
ఈ ఈ రోజు చెప్తున్నా కదా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇది పెట్టి అది పెట్టి ఇది చేయడం కాదు. ఎంతోమంది ఎమ్మెల్యేలు మారిపోయినరు, అంతే అయిపోయింది. చాలా మంది ఇక్కడ పుట్టిన వాళ్ళు చచ్చిపోయారు. వీళ్ళ నాయన ఎప్పుడో చిన్నప్పుడు వచ్చిండు, వీళ్ళ నాయన కూడా చనిపోయా. ఆయన పుట్టిందే ఇక్కడ. రెండు తరాలు అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు వచ్చి ఏదో కాంగ్రెస్ వచ్చి మాది ఇది మేము కూలగొట్టేస్తాం, ఏదో చెర్లలో ఉంటే కూలగొట్టుకోమని, దానికి సంబంధం లేదు మాకు.
ఈ ఐడిపిఎల్లో పని చేసుకునే వాళ్ళం ఏదో కూలి బతుకు ఊరు విడిచిపెట్టి వచ్చి ఇక్కడ ఓటర్ ఐడి ఇక్కడనే అన్ని ఇక్కడనే ఊర్లో క్యాన్సిల్ చేసుకుని బతుకుతాను.
ఈడ కుంట భూమి కదా. ఉమ్.
ఇక్కడ మమ్మల్ని వచ్చి ఇబ్బంది పెడితే ఇట్లా ప్రూఫ్ పెట్టుకొని తిరుగుతుర్రు, నిన్న మొన్న తిరుగుతుర్రు, ఇంతకుముందు ఎక్కడ పోయారు?
మన సో మేడం ఇగో
ఒక్క నిమిషం ఉండండి. ఉమ్.
ఇవన్నీ కాదమ్మా, ఇది కొన్ని ఏండ్ల మట్టి ఉన్నది అంతే తప్ప ఏం లేదు.
ఉమ్. అవును. ఉమ్.
ఇంతకుముందు ఏదో ఈ చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ఉన్నారు.
ఉమ్.
ఈ ప్రభుత్వం వచ్చినాక చెప్పిర్రు, చేసిర్రు, ఇంత ఇంత మంచి అన్నారు, పంచుకున్నారు, అంతేగాని రెండు తరాలు అయిపోయింది ఈడ ఉండబట్టి
ఉమ్. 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 మరేంది కవితక్క ఆరోపణలు ఏమిటి
కదా అట్లా.
ఆ కవితకు ఏం లేదు.
కవితక్క అది స్టోరీ,
అన్న? ఒక్క నిమిషం నువ్వు ఉండు, మాట్లాడలేదు.
కవితక్క సంగతి మాకు తెలియదమ్మా.
ఉమ్.
ఆమె కాంగ్రెస్ పార్టీలో మొన్నటిదాకా టీఆర్ఎస్లో ఉన్నది, టీఆర్ఎస్ బిడ్డనే.
ఆ.
ఇవాళ పోయి కాంగ్రెస్లో కలిసి ఆమె కేసులు కొట్టడానికి ఆమె స్వార్థానికి చూసుకుంటుంది తప్ప ఏం లేదు ఈడ, అంతే.
ఉమ్. ఉమ్.
ఇంకా వాళ్ళ ఇన్ని ఇన్ని రోజులు లేని కవితక్కకు ఇప్పుడు ఈడ ఈడ ల్యాండ్ ఉందని ఎందుకు వచ్చింది?
ఏ.
అవును.
ఇన్ని సంవత్సరాలు ఆ తాత సంపాదించింది అనుకుందాం, ఇన్ని సంవత్సరాలు లేనిది ఈ రోజే ఎందుకు వచ్చింది అంటున్నా.
అవును. ఉమ్.
కాంగ్రెస్లో కలవంగానే ఎందుకు వచ్చింది?
ఉమ్.
ఇంక దానికి వాళ్ళే ఆలోచన చేయాలి, మీరు ఆలోచన చేయాలి.
ఉమ్.
ఉట్టిగా రోజు వస్తారు, మీడియా వాళ్ళు వస్తారు, గిట్ల.
సో ఇప్పుడు మాధవరం పైన వాళ్ళ తండ్రి కొడుకు ఇద్దరు కలిసి కబ్జా పెట్టి వీళ్ళందరితో వేయించారు అని అని అంటున్నాము. ఎంతవరకు వాస్తవం ఆ మాట?
అది అది తప్పు, అది తప్పు, అది తప్పు అమ్మా.
ఉమ్. ఉమ్.